శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నారాయణ కవచము, దాని అర్థమేమిటి, ఎట్లా చేసుకోవాలి, ఇవన్నీ చాలా చక్కగా వివరించారండి మాస్టారు. ఆ తర్వాత నారాయణ కవచ ప్రభావము, విశ్వరూపుడు Indra కు నేర్పించినటువంటి విద్యండి. ఆ అంశంలోకి మనం వెళ్తున్నాం. నారాయణ కవచ ప్రభావము. ఈ విధమైన స్తోత్ర స్వరూపమున ఉన్న నారాయణ కవచమును, దాని ప్రభావమును Indra డు విశ్వరూపుని నుండి స్వీకరించెను. దానిని ధ్యానించుట వలన, తనయందు ధారణ చేయుట వలన శత్రువులను జయించెను. నిర్మలమైన మనస్సుతో ప్రతిదినము దీనిని ధ్యానము చేయుచు పఠించువారు ఈ విద్యను ధరింతురు. భయంకర యుద్ధములయందు, సంకటములయందు, ఇతరులు ప్రయోగించిన దుష్కర్మలయందును చిక్కుకొనిన మనస్సు కలవారై నారాయణునితో నిండిన మనస్సు కారణముగా జయింతురు. మరియు రోగాది బాధలకు గురికాని దేహము కలవారై జీవింతురు. అదిగో చూడండి ఎంత చక్కటి ప్రయోజనాలున్నాయో. అందువలన నారాయణ కవచము చక్కగా ఆపదలలో కూడా రక్షిస్తుంది. మనకి ఆపద కలిగినా లేదా మన సాటి వారికి, బంధుమిత్రులకి ఎవరికి ఆపద కలిగినా చక్కగా నారాయణ కవచము మనము శ్రద్ధగా పఠిస్తే ఆ ఆపద తీరిపోతుందని పెద్దలు కూడా అనుభవజ్ఞులు చెబుతూ ఉన్నారండి. ఇక్కడ కూడా ఒక మనకి Bhagavatham లో కూడా ఒక కథ ఇస్తూ ఉన్నారండి. పూర్వము కౌశికుడను బ్రాహ్మణుడు నారాయణ కవచమును ఉపాసించి ధరించెను. దాని వలన తానేమియూ ప్రయోజనము కోరలేదు. నిర్మల మనస్సు కలవాడై మరుభూమి యందు యోగమార్గమున ధారణ స్థితిలో దేహము విడిచెను. అతడు దేహము విడిచిన స్థానము మీదుగా ఒకనాడు చిత్రరథుడను గంధర్వుడు విమానముపై భార్యలతో ప్రయాణము చేయుచుండెను. చూడండి, ఈయన కౌశికుడు అనేటువంటి బ్రాహ్మణుడు చక్కగా నారాయణ కవచం కవచమును ఉపాసించినటువంటి మహానుభావుడు. సరే, ఈయన శరీరాన్ని విడిచాడు. ఆ తర్వాత ఆ శరీరమును అంటే ఆ ఎముకలు పడి ఉన్న ఆ స్థానం మీదుగా చిత్రరథుడనేటువంటి గంధర్వుడు ఎక్కడైతే ఎముకలున్నాయో ఆ పై భాగం నుంచి ప్రయాణం చేస్తూ ఉన్నట్టండి. విమానములో భార్యలతో ప్రయాణం చేస్తూ ఉన్నట్ట. ఆ విమానము నీడ కౌశికుని దేహాంతమున మిగిలిన ఎముకలపై పడెను. వెంటనే విమానము ఆ ప్రదేశమునకు దిగి స్తంభించెను. స్తంభించిపోయిందటండి. చిత్రరథుడు భార్యలు కదలలేకపోయిరి. అప్పుడు వాలఖిల్యుడను ముని అతనికి ఆ వృత్తాంతము చెప్పి నారాయణ కవచ మహిమము వినిపించెను. మరియు ఇట్లనెను: ఆ విమానం కదలలేకుండా స్తంభించిపోయిందిట. అప్పుడు వాలఖిల్యుడు అనేటువంటి ముని ఆ వృ దానికి సంబంధించి వివరం చెప్పేటండి, ఆ వృత్తాంతము చెప్పేట, నారాయణ కవచ మహిమను వినిపించాట. ఏమన్నాడు ఆయన? ఆ మంత్రాక్ష ఆ మంత్రాక్షరములు నీ దేహమందలి సందులను బంధించినవి. నీవు ధ్యానము చేసి ఈ కవచము ధారణ యందు నిలుపుము, వెంటనే లేవగలుగుదువు. ఈ బ్రాహ్మణుని ఎముకలను భక్తిభావముతో కొనిపొమ్ము, తూర్పు దిక్కుగా ప్రవహించు సరస్వతీ నదిలో కలుపుము. స్నానము చేసి ఆచమనము చేసి వెనుకకు మరలి రమ్ము అని చెప్పేటండి. అంటే ఆ బ్రాహ్మణుడి ఎముకలు అక్కడ పడున్నాయి కదండి, వాటిని అన్నింటినీ కూడా చక్కగా సరస్వతీ నదిలో కలుపవయ్యా, నారాయణ కవచమును ధారణ యందు నిలుపు, అప్పుడు నువ్వు వెంటనే లేవగలుగుతావు అని చెప్పేటండి. నీ సంధిబంధములు పూర్తిగా చక్కబడును. వాలఖిల్యుడు ఇట్లు ఉపదేశింపగా చిత్రరథుడు అట్లే ఆచరించి స్వస్థత చిక్కినవాడై భార్యలతో నిజ నివాసమునకు ఏగెను. అంటే ఈ నారాయణ కవచ మహిమను తెలిపేటువంటి కథండి చిత్రరథోపాఖ్యానము. అది చక్కగా మనకు అందించారండి. దీనిని ప్రతిదినము అనుష్ఠానము చేయువారికి కానీ భక్తితో వినువారికి కానీ ఈ సమస్త జీవులు పంచభూతములు గౌరవించి మ్రొక్కుచుండును. ఫలశ్రుతిస్తున్నారండి నారాయణ కవచాన్ని ప్రతిదినం అనుష్ఠించే వాళ్ళకు కానీ భక్తితో వినేవాళ్ళకు కానీ ఈ సమస్త జీవులు పంచభూతములు గౌరవించి మ్రొక్కుచుంటు మ్రొక్కుతారట. విశ్వరూపుని వలన ఇట్టి విద్యను ధరించి Indra జయించి మూడు లోకములకు ముఖ్యమైన సంపదను అనుభవించెను. మరి విశ్వరూపుడు Indra కి ఉపదేశించాడని చెప్పుకున్నాంగా, దానివల్ల ఏమైంది Indra కి? Indra కూడా చక్కగా ఈ విద్యను ధరించాడటండి. అంటే న్యాసము చేయటము, ధరించటం అని చెప్పుకున్నాం కదండి నారాయణ కవచము. చక్కగా దాన్ని పద్ధతి ప్రకారం చేశాడు. ఏం ఏమైంది తత్ఫలితంగా? జయించాడు, రాక్షసుల మీద జయాన్ని సాధించాడండి. మూడు లోకములకు ముఖ్యమైన సంపదను అనుభవించెను. ఆ తర్వాత ఏమైందండి? ఆ తర్వాత Indra నకు బ్రహ్మహత్యాపాతము చుట్టుకొనెను. ఎట్లా చుట్టుకుంది చూద్దామండి. ఓ పరీక్ష నరేంద్ర, ఆ విశ్వరూపునకు మూడు శిరస్సులు ఉన్నవి. ఆయనకు మూడు శిరస్సులు మొదట చెప్పుకున్నాం మనం. అందొకటి కళ్ళు త్రాగును, రెండవది సోమరసమును త్రాగును, మూడవది అన్నము తినును. అట్టి విశ్వరూపుడు దేవతలతో కలిసి యజ్ఞమందలి భాగమును ప్రత్యక్షముగా స్వీకరించును. వారికి కనిపించకుండా దానిని రాక్షసులకు పంచిపెట్టుచుండును. దానిని గమనించి Indra భయపడెను. యజ్ఞంలో భాగాల్ని ఈయన విశ్వరూపుడు ఈయన స్వీకరిస్తున్నాడు, బాగానే ఉంది. రాక్షసులకు కూడా పంచిపెడుతున్నట్టండి. రాక్షసులు అంటే మరి Indra కి ఎనిమీస్ కదండి, Indra కి వైరం కదా. ఈ యజ్ఞంలో భాగాలని రాక్షసులకు కూడా పంచిపెడితే మళ్ళీ వాళ్ళ బలం పుంజుకుంటారుగా, అది Indra డి బాధ.
అందువల్ల దానిని గమనించి Indra భయపడెను. భయపడి ముందు వెనుకలు ఆలోచింపక వాని మూడు తలలను ఖండించెను. విశ్వరూపుడి మూడు తలలను కూడా ఖండించి పారేసేటండి. ముందు వెనక ఆలోచించలేట Indra. చూడండి, ఆ విశ్వరూపుడు ఎవరు? తనకు నారాయణ కవచమును ఉపదేశించి ఆ విద్యను బోధించి తను మళ్ళీ చక్కగా ఆ రాజ్యాన్ని సంపాదించేటట్టు చేసినటువంటి గురువు గారు విశ్వరూపుడు. ఆయన మూడు తలల్ని కూడా ఖండించేటండి ఈ Indra. ఏమిటి దీనిలో అర్థము? మాస్టర్ చెప్తున్నారండి, చక్కగా విందాము. సృష్టిని నిర్వహించువారు దేవతలు, పితరులు అని రెండు విధములు. ఎవరండి సృష్టిని నిర్వహించేవాళ్ళు? దేవతలు, పితరులు. దేవతలు జీవుల సృష్టికిని, పితరులు దేహ నిర్మాణాదులకును కారకులు కాగా మనస్సు పుట్టి దానితో జీవించు జీవరాశులు పుట్టిరి. వారు మనువు ద్వారమున పుట్టిరి కనుక మనస్సుతో జీవించువారు లేక మానవులు అనబడిరి. మానవులు అని ఎందుకంటున్నారు? మనువు ద్వారమున పుట్టిన వాళ్ళు కనుక మనస్సుతో జీవించువారు అని అర్థం, లేక మానవులు అని అర్థం. వారే నర మృగ పశు కీటకాదులైన జీవులు. దేవతలు, పితరులు, మానవులు అను ముగ్గురుతోనే విశ్వమందలి రూపములు ఏర్పడినవి కనుక విశ్వరూపునకు మూడు శిరస్సులు. విశ్వరూపునికి మూడు శిరస్సులు ఉన్నాయి. ఏంటండి దీనిలో అర్థం అంటే కనుక, దేవతలు, పితరులు, మానవులు అను ముగ్గురితోనే ఈ విశ్వమందలి రూపాలు ఏర్పడ్డాయి కదయ్యా. ఈ మూడేగా. ఈ ముస్ విశ్వమందలి రూపాలు ఎట్లా ఏర్పడ్డాయి? ఈ ముగ్గురి వల్లే. ఈ ముగ్గురు ఎవరు? దేవతలు, పితరులు, మానవులు. అందువల్ల ఏమంటున్నారు? విశ్వరూపునికి మూడు శిరస్సులున్నాయి అంటున్నారు. అందు మానవులకు కావలసినది క్షేమము లేక స్వస్తిత్వము. ఏంటండి మానవునికి కావాల్సింది? క్షేమము. వారి దేహములలో పనిచేయుచున్న పితరులకు కావలసినది స్వయం పరిపోషకమగు ఆహార స్వీకరణ శక్తి. దానిచే తన్ను తాను ధరించుకొనును కనుక ఈ శక్తి స్వధ అనబడును. ఇక దేవతలకు జీవుల వలన కావలసిన ప్రయోజనమేమీ లేదు. వారు కోరినదొక్కటియే. ఈ దేవతలు కోరేది ఒక్కటియే. ఏంటది? ప్రకృతి ధర్మములను గౌరవించి వానికి అధిపతులకు దేవతలకు విధేయులై క్షేమముగా ఉండుటయే. ఈ విధేయతనే నమస్కారము అందురు. ఆ దేవతల పట్ల చూపించేటువంటి ఆ విధేయత ఉందే, దాన్ని నమస్కారము అంటారటండి. అట్లు దేవతలకు నమస్కారము, పితృదేవతలకు స్వధ, మనుష్యులకు స్వస్తి అను మూడు మంత్రములను సృష్టి గ్రంథమైన వేదమున ప్రసిద్ధములు. అదండి, దేవతలకేమో నమస్కారం, పితృదేవతలకేమో స్వధ, మనుష్యులకేమో స్వస్తి. అందువల్ల ఈ అనేటువంటివి ఇవి మూడు మంత్రాలు అంటున్నారు. ఏంటండి అవి? నమస్కారము, స్వధ, స్వస్తి.
ఈ మూడు మంత్రములను సృష్టి గ్రంథమైన వేదమున ప్రసిద్ధములు. నమో దేవేభ్యః స్వదా పితృభ్యః స్వస్తిర్మానుషేభ్యః అను మూడు మంత్రములను వేద సంహితలయందు యజ్ఞాదులయందు విస్తారముగా కనిపించును. దేవతలు పితృదేవతలు మనుష్యులకు కారకులు కాగా మనస్సు నుండి రాక్షసులు కూడా ఉత్పన్నులైరి. దేహము ధరించిన వారి మనస్సును దైవగుణములు అసురగుణములు కూడా ఆవేశించును కదా. దీనిని ఉపదేశించు కొరకే విశ్వరూపుడు తాను స్వీకరించిన యజ్ఞభాగమును రహస్యముగా రాక్షసులకు పంచి ఇచ్చుచుండెనని చెప్పబడెను. ఏం లేదండి, మనలో ఉన్న చెడ్డ గుణాలే రాక్షసులు, మనలో ఉన్న మంచి గుణాలే దేవతలు, సింపుల్గా చెప్పుకుంటే కనుక. కనుక మనుష్యులకు ఈ మనస్సు నుండి రాక్షసులు కూడా ఉత్పత్తి అయ్యారుగా. అంటే చెడ్డ గుణాలు, చెడ్డ మాటలు, చెడ్డ లక్షణాలు, చెడ్డ ఆలోచనలు ఇవన్నీ మన మనస్సు నుండి ఉత్పన్నమైనవిగా. దేహం ధరించిన వాడి మనస్సును దైవ గుణాలు ఆవేశిస్తాయి, అసుర గుణాలు ఆవేశిస్తాయి. అదయ్యా విశ్వరూపుడు తాను స్వీకరించిన యజ్ఞభాగమును రహస్యంగా రాక్షసులకు పంచిస్తున్నాడంటే అర్థం అది. ఒకే ఇంటిలో వడ్డింపబడిన అదే అన్నమును తిని ఒకడు పరోపకారము చేయగా మరి ఒకడు హత్యలు చేయుట చూచుచున్నాము. దైవగుణములు ఆసుర గుణములు పరస్పరము భేదించుట వలన ఒకరిని చూచి ఒకరు భయపడుట, సందేహపడుట, యుద్ధములు మున్నగునవి జరుగుతున్నవి. ఇవి సృష్టి ఉన్నంత కాలము తప్పనివి. ఇవి సృష్టి ఉన్నంత కాలము కూడా తప్పవయ్యా అని ఉపదేశించుటకే Indra త్వరపడి విశ్వరూపుని శిరస్సులు ఖండించినట్లు చెప్పబడినది. సోమము అనగా అంటే ఒక తలతో సోమరసం తాగుతాడు, ఒక తలతో కళ్ళు తాగుతాడు, ఒక ఒక తలతో అన్నం తింటాడని చెప్పాం కదండి. సోమము అనగా జీవునకు చైతన్యము, శ్వాస కలిగించుటకు మూలకారణమైన జీవరసము. అది మనలో శ్వాసను నడుపుచు కంఠధ్వనిగా పిండబడి సంభాషణ పరమార్థముగా దేవతలకు సమర్పింపబడినప్పుడు సోమయాగము అనబడుచున్నది. జీవులలో సోమము దిగివచ్చి పనిచేయుటకు సోముడను గంధర్వరాజు కారకుడు. రసస్వరూపిణి అయిన సోమరస దేవత మారిష అను పేర సోమరాజుచే సమర్పింపబడినట్లు ప్రాచేతసుల కథలో చెప్పబడినది కదా. ప్రాచేతసుల కథలో మనం చెప్పుకున్నాం కదండి, అదే మాస్టర్ మళ్ళీ ఇక్కడ రిఫరెన్స్ ఇస్తున్నారు. ప్రసిద్ధ మార్గమున కంఠధ్వనిని నాదస్వరూపముగా తాళలయాత్మకముగా ఉపాసించిన వారు సామవేదీయులుగా పుట్టుచున్నారు.
సురా అనగా కళ్ళు. ఇది తన్మయత్వమునకు ఆనంద స్థితికి పేరు. కొంతకాలము తర్వాత నీచులచే కళ్ళు అను అర్థమున వాడబడి స్థిరమైపోయెను. అసలు సురా అంటే కళ్ళండి. ఇది దేనికి? కొంతమంది స్వీకరించేటువంటి కళ్ళు అది కాదటండి, అసలు అర్థం అది కాదట. తన్మయత్వమునకు ఆనంద స్థితికి పేరు అంటున్నారు. అయితే కాలక్రమేణా ఏమైంది? నీచులచే కళ్ళు అను అర్థమున ఇది వాడపడి వాడబడి స్థిరమైపోయెను. సుర అంటే అట్లా స్థిరపడిపోయింది. తన్మయత్వము అను పదము వలనే దానికిని ఎవని అర్థము వాడు చెప్పుకొనును. ఇక మూడవది అన్నము. మూడు తలలతో మూడు స్వీకరిస్తున్నాడు కదండి. ఇక మూడవది అన్నం. ఇది మనమెరిగిన జీవరాశుల ఆహార స్వీకార మార్గము. దేవతలకు సోమపానము, పితరులకు సురాపానము, మనుష్యులకు ఆహార స్వీకరణము సహజ ధర్మములని ఈ ఇతిహాసమునకు అర్థము. ఈ దేహములతోనే మంచి చెడ్డలను చూచి కలహాదులు పొందుచున్నాము కనుక Indra విశ్వరూపుని శిరస్సులు ఖండించిన ఇతిహాసము పుట్టెను. ఈ దేహంతోనే మంచి చెడ్డలను చూస్తున్నాం, కలహాదులు పొందుతూ ఉన్నాం. అందువల్లనే ఇక్కడ ఈ కథలో ఏం చెప్పారు? Indra విశ్వరూపుని శిరస్సులు ఖండించెను. దీని ఆ ఇతిహాసం యొక్క ఆ అర్థమేంటి, లోపల అర్థము మాస్టారు చక్కగా విశదపరిచారండి. ఆ విశ్వరూపుడు తేజోవంతుడని, మహాత్ములలో మహాత్ముడని స్మరింపక Indra రోషముతో అతని శిరస్సులు ఖండించెను. Indra ఈ విశ్వరూపుడి మూడు శిరస్సులు కూడా ఖండిస్తాడండి. వెంటనే సోమపానము చేసిన శిరస్సు కపింజల పక్షి అయి ఎగిరిపోయెను. మూడు మూడు శిరస్సులు, ఒకటేమో సోమపానం చేస్తూ ఉంటుంది, ఒకటేమో సురాపానం చేస్తూ ఉంటుంది, ఒకటేమో అన్నము తింటూ ఉంటుంది. అలా మూడింటికి మూడు శిరస్సులు అని చెప్పుకున్నాం కదండి. కనుక ఈ ఖండించిన తర్వాత ఏమైంది? ఈ సోమపానము చేసిన శిరస్సు ఏమో కపింజల పక్షి అయి ఎగిరిపోయిందట. సురాపానము చేసిన శిరస్సు కలవింకము అను పక్షి అయి అయ్యను. అన్నము భక్షించిన శిరస్సు తిత్తిరి అను పక్షి రూపము ధరించి పారిపోయెను. ఆ మూడు పక్షులను బ్రహ్మహత్య అను పేరుతో Indra ని చుట్టూ తిరుగుచూ తమ్ము స్వీకరింపుమని వెంటపడెను. ఆ మూడు పక్షులు, మూడు శిరస్సులు కూడా మూడు పక్షులైనాయి. ఆ మూడు పక్షులు కూడా Indra ని చుట్టూ తిరుగుతూ మమ్మల్ని స్వీకరించు, మమ్మల్ని స్వీకరించని వెంట పడుతున్నాయిటండి. ఎందుకని? బ్రహ్మహత్య అనే పేరుతో. ఎందుకు బ్రహ్మహత్య? ఈయన బ్రాహ్మణుడు కదండి విశ్వరూపుడు, బ్రాహ్మణుణ్ణి చంపాడు కదా, అందువల్ల బ్రహ్మహత్య.
Indra నకు భయముతో మతిపోయెను. త్రిలోకనాయకుడైనను అతడు బ్రహ్మహత్య నుండి తప్పించుకొనలేక నమస్కరించి ఆ మహాదోషమును స్వీకరించెను. ఒక్క సంవత్సరము అనుభవించి తొలగించుకొందునని ప్రార్థించెను. సంవత్సరమైన వెనుక భూమిని, జలములను, వృక్షములను, స్త్రీలను ప్రార్థించి ఇట్లనెను. ఒక సంవత్సరం మటుకు స్వీకరిస్తాను అన్నాడండి. ఒక సంవత్సరం అనుభవించి తొలగించుకుందును అని ప్రార్థించాడు. సరే, సంవత్సరం అయింది. ఆ సంవత్సరం అయిన తర్వాత నలుగురిని ప్రార్థించాట. ఏమని? నా దోషమును నాలుగు భాగములుగా చేసి స్వీకరింపుడు అని ప్రార్థించెను. ఈ బ్రహ్మహత్య దోషం ఉంది కదా, దాన్ని మీరు నలుగురు స్వీకరించండి. నాలుగు భా నాలుగు భాగాలు అంటే పావంతు పావంతు చప్పున మీ నలుగురు స్వీకరించండి అని ప్రార్థించాడు. ఎవరెవరిని? జలములను, వృక్షములను, స్త్రీలను, భూమిని, నాలుగిటిని. దానికి మారుగా వారు Indra డి నుండి వరములు పొందిరి. మరి ఈయన దోషాన్ని వాళ్ళు స్వీకరిస్తున్నారు కదా, అందువల్ల దానికి మారుగా వాళ్ళు Indra డి నుంచి వరాలు పొందారట. ఏమిటా వరాలు? ఎవరైనా త్రవ్వినచో గోతులు అప్రయత్నముగా పూడిపోవునట్టి వరమును భూదేవి పొందెను. భూమిని కనుక ఎవరైనా తవ్వితే ఆటోమేటిక్గా అది పూడిపోతుంది, తర్వాత కాలాంతరంలో పూడిపోతుంది కదండి. ఎవరైనా త్రవ్విచో త్రవ్వినచో గోతులు అప్రయత్నముగా పూడిపోవునట్టి వరమును భూదేవి పొందెను. సమస్తము తనచే క్షాళన చేయబడి పరిశుద్ధమగునట్లు జలములు ఒక వరము పొందెను. త్రెంపినను త్రుంచినను ఖండించినను మరలా చిగిర్చి పెరుగునట్టి వరమును వృక్షములు పొందును. స్త్రీలు కామము వలన సుఖపడునట్టి వరమును పొందిరి. అప్పటి నుండి భూమి భూమి బ్రద్దలగుచుండుటగాను చవిటి పర్రలు ఏర్పడుటగాను ఆ దోషమును అనుభవించుచుండెను. ఆ దోషాన్ని అనుభవించాలంటే మరి వాటికి ఏదో ఒక వాటిల్లో అది ప్రభావం చూపించాలి కదండి. ఆ దోషము ఆ ప్రభావాన్ని చూపిస్తోంది. ఆ దోషము నాలుగిట్లో నాలుగు రకాలుగా ఆ ప్రభావాన్ని చూపిస్తోంది. భూమికేమో బ్రద్దలగుచుండుటగాను చవిటి పర్రలు ఏర్పడుచుండుటగాను ఆ దోషము అనుభవించుచుండెను. తాము క్షాళనము చేసిన చోట బుడగలు నురుగ మడ్డి ఏర్పడుటగా జలము దోషమును అనుభవించెను. పసరు బంక మున్నగు వానిని ధరించి చెట్లు దానిని అనుభవించెను. ఋతుకాలమున రజస్సు రూపమున స్త్రీలు అనుభవించుచున్నారు అంటూ ఉన్నారండి. ఆ తర్వాత ఇక్కడ మాస్టారు, ఇది కథాభాగం చెప్పుకున్నామండి. ఇక్కడ చాలా చక్కటి విశదంగా వివరణ ఇచ్చారండి మాస్టారు.
ఏమిటి ఈ మూడు హత్యలు, మూడు శిరస్సులేంటి? ఆ మూడు శిరస్సులు ఖండించిన తర్వాత మూడు పక్షులుగా ఎగరటం ఏమిటి? వాటిలో అంతరార్థం ఏమిటి చెప్పుకుందామండి. మాస్టర్ చెప్తూ ఉన్నారు, సృష్టి యందు పరస్పరత్వము వలన అప్రయత్నముగా పరస్పర భేదము చూచునట్టి స్వభావము పుట్టును. దానికి ఫలితముగా విశ్వమునందలి రూపములలో నేను, నీవు, అతడు అను భేదముల గమనింపు పుట్టును. పరస్పర భేదం చూసేటువంటి స్వభావం పుడుతుంది. ఎట్లా? అప్రయత్నంగానే. అందువల్ల ఏమైతుంది? నేను, నీవు, అతడు ఈ భేదముల గమనింపు పుడుతుంది. దీనిని చెప్పుటలో విశ్వరూపునికి మూడు శిరస్సులున్నవని చెప్పబడెను. ఇదిగో భేదాలు చూస్తామయ్యా మనం, రకరకాల భేదాలు. నేనంటాం, నీవంటాం, అతడంటాం. అందువల్ల అలా భేదములు గమనింపు పుట్టుతుంది అని చెప్పటాని కోసము మూడు శిరస్సులున్నవని చెప్పబడెను. కపింజలము అనగా, సరే ఒక శిరస్సు కపింజల పక్షి అయిందన్నారుగా, ఏమిటండి కపింజలము అనగా చాతక పక్షి. కపింజలం అంటే ఆ చాతక పక్షి. ఈ చాతక పక్షి స్పెషాలిటీ ఏంటి? దీనినే వానకోయిల అందురు. ఇది మేఘము నుండి ఉరుమును విని సూటిగా నీటి చుక్కలను త్రాగునని కవి సమయము. సూటిగా నీటి చుక్కల్ని తాగుతుందట. అదేదో భూమి మీద పడ్డాక భూమి మీద తాగటము అలా కాదండి. మేఘము నుండి ఉరుముని విని సూటిగా నీటి చుక్కలను త్రాగును. సోమపానము చేయు శిరస్సు కపింజలమైనది అనగా శబ్దమును ఉచ్చరించి వినునట్టి ప్రజ్ఞ అయినది అని అర్థము. కపింజలమైందంటే శబ్దాన్ని విని ఉచ్చరించేటువంటి ప్రజ్ఞ అండి అది. దీనినే సామవేదము అందురు. ఆ తర్వాత కలవింకము అనగా పిచ్చుక. ఒక శిరస్సు కపింజలమైందన్నారు, ఇంకో శిరస్సు కలవింకము అయిందన్నారు కదండి. కలవింకము అంటే ఏంటి? పిచ్చుక. సురాపానము చేయు శిరస్సు కలవింకమైనదనగా వేగవంతముగా అన్ని దిక్కులను గమనించుకొనుచు పరిగెత్తునట్టి బాహ్య ప్రజ్ఞ అయినదని అర్థము. ఇదియే చూపు మూలమున బాహ్య ప్రపంచమును గమనించు ప్రజ్ఞ. దీనినే వెలుగు అందు కనిపించు రూపములుగా గుర్తించుచున్నాము. ఇది ఋగ్వేదమునకు చిహ్నము. రుక్కను పదమునకు శబ్దరూపమున గాని కిరణ రూపము గాని శబ్దరూపమున గాని కిరణ రూపమున గాని బాహ్య ప్రజ్ఞగా వెలుగొందుట అని అర్థము. ఆ తర్వాత తిత్తిరి అనగా తీతువు పిట్ట. అన్నము తిను శిరస్సు తిత్తిరి అయినది. అన్నం తినేటువంటి శిరస్సు తిత్తిరి అయిందంటున్నారండి. అంటే ఏంటి అర్థము? అన్నమయమైన శరీరము కర్మాచరణమునకు సాధనమైనదని అర్థము. ఇది మనస్సు ప్రయోజకత్వమున జరుగును కనుక మనస్సే తిత్తిరి పిట్ట లేక కర్మ కారణము. మనస్సేనండి ఈ తిత్తిరి పిట్ట.
లేదా కర్మ కారణము. దీనినే యజుర్వేదము అందురు. మూడు రకాల పిట్టలు, మూడు వేదాలండి. యజుర్వేదమనగా యజ్ఞార్థముగా సృష్టిలో జరుగు కర్మల రహస్యమని అర్థము. కనుకనే ఈ వేదము తిత్తిరి పిట్ట నుండి స్వీకరింపబడిన స్వీకరింపబడినది అనియు తైత్తిరీయము అనియు చెప్పబడును. యజుర్వేద మంత్రముల పుస్తకమును తైత్తిరీయ సంహిత అందురు. ఈ విధముగా దేవతలకు స్థానమైన శబ్దము, పితృదేవతలకు స్థానమైన వెలుగు, మనోమయ ప్రాణమయ జీవులకు స్థానమైన భౌతిక దేహము అనునవి ఆ మూడును విశ్వరూపుని మూడు శిరస్సుల నుండి పుట్టిన పిట్టలుగా చెప్పబడినవి. మాస్టారు చాలా విస్తారమైన వివరణను అందించారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.